ముందుగా నా వీడియోస్ ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మీ హెల్దీ స్మైల్ రామ్. అలాగే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలతో మీరు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజు మన మెగాస్టార్ నటించిన, అలాగే మన ఫ్యామిలీ స్టార్ నటించిన మన శంకర్ వరప్రసాద్ గారు మూవీ రివ్యూని మీకు ఇవ్వబోతున్నాను అనమాట. స్టార్టింగ్లో మన చిరంజీవి గారు బట్టలారేసుకుంటా ఉంటారనమాట. చూస్తానికే ఇదేంటబ్బా అనిపిస్తుంది, కానీ కథలోకి వెళితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అన్నమాట. అలాగా తన మదర్కి సాయం చేస్తూ కనపడతాడనమాట. లోపల తన భార్య లేదని బాధతో, అలాగే డ్యూటీలో బాస్ అనమాట. తన కింద స్థాయి ఉద్యోగులతో చాలా కామెడీ పండిస్తూ, ఫైటులు చేస్తూ, సాంగులు వేస్తూ, నటనతో మెప్పిస్తూ మన చిరంజీవి గారు మన శంకరవరప్రసాద్లో ఉంటారనమాట. అలాగా చక్కగా ఉంటుందన్నమాట. తన మామ మంచిని నటించి తన కూతురు మిడిల్ క్లాసు మన శంకరవరప్రసాద్ గారిని చేసుకుందని లోపల బాధతో బయటికి ప్రేమ నటిస్తూ తనని కాదు, తన ఆస్తి తన బిజినెస్ని వదిలేసి శంకర వరప్రసాద్ గారికి వచ్చిందన్న కోపంతో ప్రేమతో మెత్తని కత్తి వలె ఎలా ఎడకొడతాడో ఈ సినిమాలో చక్కగా చూపించారనమాట. అలాగే భార్య భర్తల మధ్య మూడో వ్యక్తి వస్తే వాళ్ళిద్దరూ చక్కగా విడిపోతారు, వాళ్ళ మధ్యలోకి వెళ్ళొద్దు అని చెప్పి చక్కటి మెసేజ్ కూడా ఈ సినిమాలో ఉందన్నమాట. చిరంజీవి గారు ఒక పక్క కామెడీ చేస్తూనే మరొక పక్క ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా చక్కటిగా పై స్థాయిలో ఉంటూ, మినిస్టర్ గారి దగ్గర ఉంటూ, సెంట్రల్ గవర్నమెంట్ సెక్యూరిటీలో చక్కటి బాస్ లాగా మన బాస్ సినిమాలో కూడా పెద్ద బాసేనమాట. అయితే తన మామ ఇంటికి తీసుకెళ్ళి చక్కటి హై పొజిషన్ ఇచ్చినట్టు ఇచ్చి మన శంకరవరప్రసాద్ గారిని నిదానంగా లో CEO కాడి నుంచి ఇంటి పనుల దగ్గర నుంచి టీలు కాఫీ ఇచ్చే వరకు చేస్తారనమాట. ఇది మన బాస్ ఒప్పుకుంటాడా? ఒప్పుకోడనమాట. ఒప్పుకోకుండా హీరోయిన్కి చెప్పాలని చెప్పి ట్రై చేస్తాడనమాట. కానీ తన భార్య పట్టించుకోదనమాట. ఇక శంకరవరప్రసాద్ గారికి కోపం వచ్చి మామని ఒకటి పీకుతాడనమాట. దానికి కోపం వచ్చి వాళ్ళ కూతురు ఊరుకుంటుందా? అడుగుతుంది అనమాట. గట్టిగా అడిగి తిడుతుంటే ఈయనకి కోపం వచ్చి ఇంకొకటి పీకుతాడనమాట. దీంతో విడాకులు అయిపోతాయి. ఇక లోపల బాధ. ఈ శంకరవరప్రసాద్ గారికి ఇద్దరు పిల్లలు ఉంటారనమాట. ఒక కొడుకు ఒక పాప ఉంటుందన్నమాట. పాప కొడుకు దూరం అయ్యారని చెప్పి ఒక పక్క బాధపడుతూనే ఉంటారు. కానీ వాళ్ళ మామ తన స్వార్థం కోసం కూతుర్ని అల్లుణ్ణి కావాలనే విడదీసి పెద్ద గోడ కట్టేస్తాడనమాట. గోడ అంటే మాటలతో పిల్లలకి తన తండ్రి మంచివాడు కాదని, అందరినీ కొడతాడని చెప్పి అబద్ధాలు చెప్పి పెంచుతారనమాట. ఇది తెలుసుకున్న తన తల్లి వెళ్ళి చక్కటి మెసేజ్ ఇస్తుందన్నమాట. భార్యాభర్తలంటే ఇద్దరే మాట్లాడుకోవాలమ్మా, మధ్యలో మూడో వ్యక్తి ఎంటర్ అయితే వీళ్ళిద్దరూ దూరంగా ఉండవలసిన అవసరం వస్తుందమ్మా అని చక్కటి మెసేజ్ కూడా ఉంటుందన్నమాట. ఇక తన ఫ్రెండ్ చెప్పిన మాటలను సాధన చేసి గొప్పవాడైన మన ఫ్యామిలీ స్టార్ వెంకటేష్ గారి ఎంట్రీ ఉంటుందన్నమాట. అసలు హెలికాప్టర్లతో ఆయన దిగుతుంటే ఉంటుంది, పెద్ద బాస్ దాగానే ఉంటారన్నమాట. వస్తారు. ఇక చూసుకోండి, సినిమా ఒక రేంజ్లో కనిపిస్తుంది అనమాట. ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తుంటే అసలు కళ్ళకు కనులు విందు కలిగినట్టే ఉంటుంది అనమాట. ఇక మాటల్లో చెప్పలేమండి. చక్కగా ఇద్దరూ కలిసి కామెడీ. మాస్కే బాసులాగున్నావు నువ్వు రాలేదా, ఫ్యామిలీ స్టార్ లాగున్నావు నువ్వు రాలేదా అంటూ ఇద్దరు చక్కగా ఒక కామెడీకి కామెడీ, ఫైట్లకు ఫైట్, సాంగ్లకు సాంగులు, డ్యాన్సులు, ఇద్దరు స్టెప్పులు, వీళ్ళిద్దరి మధ్యలో అనిల్ రావిపూడి గారి డ్యాన్స్, హీరోయిన్ల అందాలు చక్కగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఈ సినిమాలోను. వీళ్ళిద్దరికి, మన వరప్రసాద్ గారికి మన వెంకటేష్ గారికి ఇద్దరికి డిస్కషన్ ఉంటుంది అనమాట. ఒక పక్కన కామెడీ, ఒక పక్కన సీరియస్, ఒక పక్కన ఫ్యామిలీ మ్యాటరు. కథ చక్కగా కనులకు విందు చేస్తూ ఆనందంగా అసలు చూస్తున్న ఆ సినిమాలో ఒక మ్యాగ్నెట్ లాగా అలాగా అతుక్కుపోయి చూస్తూనే ఉంటాం అనమాట. ఎక్కడ బోర్ లేదు అసలు. ఏం మన చిరంజీవి గారి నటన వెంకటేష్ గారి నటనకి తోడయ్యి ఇక సినిమా హైప్లో లెగిసిపోయింది అనమాట. స్టెప్లకు స్టెప్పులకు, డ్యాన్సులకు డ్యాన్సులు, అబ్బబ్బబ్బబ్బబ్బా. అలాగే తండ్రికి దూరమైన పిల్లలు బాధ, పిల్లలకు దూరమైన తండ్రి బాధ, భర్తను వదిలేసిన భార్యకి వచ్చే కష్టాలు, నిజాయితీగా ఉండే ఒక అమ్మాయికి ఎదురైన శత్రువు, ఆ శత్రువు నుంచి భార్య పిల్లలని కాపాడుకున్న మన శంకర వరప్రసాద్ గారు, శంకర వరప్రసాద్ గారికి కష్టం వస్తే ఎదురు నిలిచిన మన వెంకటేష్ గారు, ఇద్దరూ గొడవాడుకొని ఇద్దరూ మిత్రులైపోయి చక్కగా ఈ సినిమాలో అయితే కనిపిస్తారనమాట. ఇంకా ఈ సినిమాలో పేదరికం అడ్డు కాదు, సాధన చేసి మనిషి ఎంత గొప్ప స్థాయికైనా ఎదగగలడు అని చెప్పి చక్కగా చూపించారనమాట. మనిషికి డబ్బు శాశ్వతం కాదు, మనుషులే శాశ్వతం అని చక్కటి మెసేజ్ కూడా ఇచ్చారనమాట ఈ సినిమాలో. ఇక ఇంత చక్కగా ఉన్న ఈ సినిమా గురించి మాటల్లో చెప్పలేమండి. మీరు కూడా ఈ సినిమా చూసి ఆనందిస్తారని కోరుకుంటూ నేను మీ హెల్దీ స్మైల్ రామ్. ఈ సంక్రాంతికి మీరందరూ సుఖ సంతోషాలతో చక్కగా పండగ చేసుకోవాలని కోరుకుంటూ మళ్ళొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరూ బాగుండాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ నేను మీ హెల్దీ స్మైల్ రామ్. ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని చక్కగా కామెంట్ చేసి, మీ మిత్రులకు షేర్ చేసి, మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching this video.
మా వీడియోస్ ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మా టీం అంతా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈ ఛానల్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ ద్వారా మీ అందరికీ సంక్రాంతి
శుభాకాంక్షలు.